అండి, నేను మీ BONUSRINU. ఎట్టకేలకండి మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ హండ్రెడ్కే రీచ్ అవ్వరు అనమాట అండి. నేను హండ్రెడ్కే ఫాలోవర్స్ రీచ్ అవ్వడానికి కారణం మీ అందరూ కూడా మీ అభిమానం, మీ ఆదరణ వల్ల అనమాట. అలాగే ఆ శివయ్య ఆశీస్సులు కూడా నా మీద ఉండడం వల్ల నేను హండ్రెడ్కే ఫాలోవర్స్ రీచ్ అవ్వను అనమాట అండి. అలాగే మీ అందరి అభిమానం ఆశీస్సులు నా మీద ఉంటే నేను వన్ మిలియన్ రీ ఫాలోవర్స్ కూడా రీచ్ అవుతాను అనమాట అండి. కానీ నేను హండ్రెడ్కే ఫాలోవర్స్ రీచ్ అవ్వడాకండి పాపం మా ఇంటికాడ మా ఆవిడ చాలా కష్టపడి నేను ఎన్నిసార్లు ఇసుక్కున్నా సరే చాలా ఓపికగా వీడియోలు తీసింది. అలాగే నాతో పాటు కలిసి పనిచేసే వాళ్ళు కూడా చాలా ఓపికగా పాపం నేను అడిగినప్పుడల్లా పాపం అలా సహకరించి నాకు వీడియోలు తీశారు. దానివల్ల మన హండ్రెడ్కి ఫాలోవర్స్ రీచ్ అవ్వమన్నమాట. అలాగే శివయ్య ఆశీస్సులు కూడా మన మీద ఉంటే మాత్రం నేను compulsory one million followers reach అవుతానని అనుకుంటున్నాను అనమాట అండి. ఈ షర్ట్ చూసారు కదండి, ఈ షర్ట్ అంటే నేను మనకి ట్వంటీ కే ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఈ షర్ట్ కొనుక్కున్నాను అనమాట అండి. అంటే హండ్రెడ్ కే అవ్వకేసి వేసుకొని షర్ట్ వీడియో చేద్దామని చెప్పేసి, కాబట్టి హండ్రెడ్ కే ఫాలోవర్స్ రీచ్ అవ్వరు కాబట్టి ఆ సందర్భంగా ఈ షర్ట్ వేసుకొని నేను వీడియో చేస్తాను అనమాట అండి. మనం పది దాని మీద నమ్మకం పెట్టుకోవాలి, కానీ ఓవర్ ఓవర్ కాన్ఫిడెంట్ పెట్టుకోకూడదు అనమాట. నేను నమ్మకం పెట్టుకొని చేసుకున్నాను, దానివల్ల మేము హండ్రెడ్ కే ఫాలోవర్స్ రీచ్ అయ్యాను. అలాగే శివయ్య ఆశీస్సులు మీ ఆదరణ ఉంటే మాత్రం నేను వన్ మిలియన్ ఫాలోవర్స్ని నేను పోగొట్టుకుంటానని మీ అందరికీ కూడా అండి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అనమాట అండి. మీ ఆశీస్సులు ఎప్పుడు నా మీద ఉంటాయని కోరుకుంటున్నాను. మీ BONUSRINU.